ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు కర్నూలు జిల్లా మద్దికేర మండలంలోని అగ్రహారం మరియు హంప గ్రామాలలో ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులలో వ్యవసాయం నుండి అనేక రకాలుగా కూరగాయలను పండిస్తున్నాం. వ్యవసాయ రంగం గురించి మాట్లాడుతూ మద్దికేర మండల కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్ భీమరాజు మాట్లాడుతూ, మేము పండించిన పంటలు ప్రకృతి వ్యవసాయంలో ప్రతి ఒక్కరూ దీని ఆధారంగా వ్యవసాయ రంగంలో ఎటువంటి రసాయనికాలు వాడకుండా కేవలం సేంద్రియ ఎరువులతో అంటే పశుపేడతో మాత్రమే పండించుచున్నాము. దీని వలన ప్రజలకు ఎటువంటి వ్యాధులు రాకుండా శరీరము దృఢంగా ఉండుట, ఆరోగ్యంగా ఉండటం జరుగును. ఇప్పుడు మేము పండించిన పంటలను పొదుపు సంఘాల ద్వారా మహిళలకు వ్యాపార రంగాలలో అభివృద్ధి చేసుకోవడానికి ఎంతో ఆదాయాన్ని ఇస్తుందని, రాబోయే రోజుల్లో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రపంచానికే చాటి చెబుతామని భీమ్రాజ్ తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భీమ్రాజ్, మల్లికార్జున, సలీమా బి ప్రసాద్, పకీరప్ప, ఉమాపతి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు భీమరాజు. మేము ప్రకృతి వ్యవసాయం మద్దికేర మండలంలోని ఎం అగ్రహారం యూనిట్లో హంప గ్రామంలో ఈ రెండు గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేయడం గత మూడు సంవత్సరాల నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించినటువంటి కూరగాయలను తీసుకొచ్చి ఇక్కడ ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ప్రజాప్రతినిధులు, నాయకులు వచ్చి వాళ్ళందరూ దీని ముందు చూసి అవగాహన చేసుకుని వాళ్ళు కూడా వీటిని విని వీటి ద్వారా వాళ్ళు కూడా చేయాలో పది మందికి చెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో ఏ రకంగా పండిస్తున్నామంటే ఎటువంటి రసాయనాలు కానీ ఎటువంటి కా వాడకుండా సేంద్రియ పద్ధతిలో అంటే గోమూత్రము, గోపేడతో ఉపయోగించి కొన్ని కషాయాలు ఉపయోగించి వీటిని మేము పండిస్తున్నాము. ఇలా పండించిన వాటిని మహిళా సంఘాల ఆధ్వర్యంలోన ఉత్పత్తులను వాళ్ళ ద్వారా సంఘాలలోకి ముందుకు తీసుకెళ్ళి ఉపయోగిస్తున్నాము. అదేవిధంగా ఇంకా మార్కెటింగ్ అనేది మొదటగా మా గ్రామంలో పండించిన అక్కడే మొదటగా ప్రారంభించడం జరిగింది. మరి ఈ ఈ సంవత్సరం నుంచి ప్రతి మండలంలోని మండల ఆఫీస్ దగ్గర కానీ తహసీల్దార్ కార్యాలయం దగ్గర కానీ ఉపయోగించి ఇక్కడ నుంచి మార్కెటింగ్ మేము ప్రారంభించడం జరుగుతుంది.